వీరు షేక్ అమీనుద్దీన్ గారు, వారి మిస్సెస్ ఉమామహేశ్వర గారు ప్రేమ వివాహం వీరిది. మియాపూర్లో ఉంటారు వీరిది. అమీజా కన్సల్టెన్సీ వారిది. వారు యాక్చువల్గా 2 నెలల క్రితం వచ్చి మన దగ్గర అదృష్టరత్నం పెట్టుకున్నారు. అదృష్టరత్నం పెట్టుకున్నాక వ్యాపార వ్యవహారాలు బాగా ఉండటము, మంచి 500 1000 కోట్ల రూపాయలు మంచి ఛాన్స్ రావటము, అలాగే ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉండటము, జనరల్గా కొద్ది హ్యాబిట్స్ ఉంటాయి కదా, ఆ హ్యాబిట్స్ ఎప్పటికీ మానలేరు. కానీ అదృష్టరత్నం పెట్టుకున్న వాళ్ళు క్షణంలో మానుతారు. ఆయన చాలా సంతోషంగా అదే చెప్తున్నారు. అసలు అంతకుముందు కొద్దిగా హ్యాబిట్, డ్రింకింగ్ హ్యాబిట్ అది, ఇప్పుడు అసలు దాన్ని చూస్తేనే చూడబుద్ధి అవ్వట్లేదు. చాలా మంచిగా అయింది సార్, వ్యాపార వృద్ధి బ్రహ్మాండంగా జరిగింది. ఎప్పుడో 4-5 సంవత్సరాల నుంచి నడుస్తున్న ఒక కోర్టు వ్యవహారం వెళ్ళిపోయి నిన్న రిజిస్ట్రేషన్ అయింది.
నిన్న అయింది సార్.
నిన్న రిజిస్ట్రేషన్ అయింది అని చెప్పి వారు వారి మిస్సెస్ ఎంతో సంతోషంతో చెప్పడానికి వచ్చారు. యాక్చువల్గా మీరు పెట్టుకున్న అదృష్టరత్నం ఏదండి? 1,16,000 అదృష్టరత్నం మీరు యాక్చువల్గా 2 నెలల క్రితం పెట్టుకున్నారు. ఓకే ఓకే, 2 నెలల క్రితం పెట్టుకున్నారు. 2 నెలల క్రితం పెట్టుకుని ఇప్పుడు వారు వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఎంచడానికి అందరూ కలిసి వచ్చారు. ఇప్పుడు అన్ని రకాలుగా మంచి జరుగుద్ది. వారిని అడిగి ఏం జరిగింది, ఎట్లా జరిగింది అడుగుదాం. అయ్యా మీరు యాక్చువల్గా బాచుపల్లి దగ్గర ల్యాండ్ కూడా అయిపోయిందా? 15
15,000 గజాలు, 3,000 గజాల వరకు చేశామండి. ఇంకా 12,000 గజాలు అమ్మకానికి ఉంది.
అబ్బో, ఇది చాలా పెద్ద పెద్ద డీలింగ్లు చేస్తున్నారు.
3,000 గజాలు. పెద్ద డీలింగ్ సార్.
మీకు మంచిగా ముఖ్యమంత్రి దగ్గర రిలేషన్స్ కూడా మీకు ఇప్పుడు దగ్గర వచ్చారు.
అవును సార్.
చాలా బాగా జరుగుతుంది రాబోయే కాలం అంతా. వారిని అడిగి ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఎంత సంతోషంగా ఉన్నారు వారిని స్వయంగా అడుగుదాం. అయ్యా మీ పూర్తి పేరు?
నా పేరు షేక్ అమీనుద్దీన్ అండి.
అయ్యా ఎక్కడి నుంచి వచ్చారు?
నేను మియాపూర్ నుంచి వచ్చాను సార్.
అయ్యా మీ సంస్థ పేరేంటి?
నా సంస్థ పేరు అమీజా ప్రైవేట్ లిమిటెడ్ ఒక సంస్థ ఉందండి. అమీజా ప్రాపర్టీ కన్సల్టింగ్ అని ఒక సంస్థ, 2 సంస్థలు ఉన్నాయండి.
ఓకే ఓకే. ఎన్ని రోజుల క్రితం మీరు అదృష్టరత్నం పెట్టుకున్నది?
నేను 2 నెలలు అయిందండి సార్.
2 నెలలు. 2 నెలలు అంతా జీవితం అంతా అద్భుతంగా మారిపోయినట్టు తెలిసిపోయిందా?
ఫస్ట్ 3 రోజుల నుంచే చేంజ్ వచ్చింది సార్. కొద్దిగా అలవాట్లకు కొద్దిగా దూరం అయినాను. ఇప్పుడు అదే వ్యాపారం మీదనే ఎక్కువ ఫోకస్గా ఉంది. పొద్దున్న లేస్తే వ్యాపారం ఆలోచన, ఆరోగ్యం ఆలోచన, వేరే ఆలోచనలు ఏం లేవు. ఇంతకుముందు అంతా వేరే వేరే ఆలోచనలు, అటు తిరగడం అవన్నీ తగ్గిపోయినాయి.
ఇప్పుడు అలవాట్లు తగ్గిపోయినాయి చక్కగా.
ఫ్యామిలీకి దగ్గర అయినా
ఇప్పుడు వివాదాలన్నీ సమసిపోయి మంచిగా రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది ల్యాండ్.
ఒక ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయిపోయింది సార్.
చాలా సంతోషంగా ఉన్నారు అది.
చాలా సంతోషంగా ఉన్నాను సార్. అందుకే వచ్చినాము.
<laughs>
మా వైఫ్ని తీసుకొని ఆమెకి వజ్రం వేపిద్దామని చెప్పి వచ్చాము.
అది రాబోయే కాలంలో ప్రతిరోజు జరుగుద్ది మీకు. ఇట్లా ఒక్కో రోజున 10 కూడా జరగచ్చు రాబోయే కాలంలో.
చాలా సంతోషం సార్.
1,16,000 అదృష్టరత్నం ఏదైతే ఉందో అది ఒక అద్భుతం. అది పెట్టుకున్న వాళ్ళు నోయిడాలో ఒక ఆయన అయితే 18 ఎకరం 1800 కోట్లు చేసే ఎకరాలు 18 ఎకరాల ల్యాండ్ ఆయనకు ఒకేసారి వచ్చింది. ఆయన అసలు ఆ ల్యాండ్ ఉన్న విషయం మర్చిపోయారు.
ఓ
45 సంవత్సరాల క్రితం నుంచి కోర్టులో ఉన్న విషయం. ఈ రోజున అది ఆయన సొంత ల్యాండ్ అయిపోయింది. అసలు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అంతా అసలు ఎంత గొప్పగా అయిపోయారంటే వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు.
మీరు ఎప్పుడు కూడా మీరు ఒక్కళ్ళే బతకాలి అనుకున్నట్టు కాకుండా ఒక 1000 మంది మన చేతి కింద బతకాలి అన్నట్టు ఒక మంచి ఇండస్ట్రీ పెట్టండి.
అవును.
నేను చేయగలనా చేయలేనా అని అనుకోద్దు.
సరే, పెడతాను సార్.
అదృష్టరత్నం పెట్టుకున్నాక అవన్నీ అయిపోతాయి అంతే. మీరు జస్ట్ ఊరికే 1% సంకల్పం చేసుకోండి, 1% పని చేయండి.
అవును సార్. హ్మ్.
మీకు చూసారు కదా ఇప్పుడు ఎంతెంత పెద్ద పెద్ద మనుషులందరూ మీ దగ్గరికి రావడము, అనుకూలంగా అవటము, మంచి ఆలోచనలు రావటము, ఇవన్నీ కూడా రోజుగా అయిపోతుంది.
అవును. అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
మీరు అనుకున్న 1000 కోట్లు అనేది, 500 కోట్లు 1000 కోట్లు అనేది దీంట్లో చాలా చిన్న విషయం. రియల్ ఎస్టేట్లో ఒకసారి కలిసి రావాలి కానీ పెద్ద విషయమేం కాదు.
హ్మ్.
ఇప్పుడు కలిసి రావడం అనేది మీకు ఇప్పుడు స్టార్ట్ అయింది కానీ కాబట్టి ఇక మీకు అవన్నీ వెళ్ళిపోతుంది, మంచిగా అయిపోతుంది.
అవును సార్. హ్మ్. చాలా సంతోషం సార్.
అమ్మ మీరు కూడా చెప్పండి.
సార్ అతనికి తీయండి.
అమ్మ
ఆమె కొద్దిగా షై ఫీల్ అయితుంది.
పిల్లలా?
మా బాబు దా దేవిశ్రీ.
నాన్న ఇట్రా నాన్న. నాన్న నీ పేరేంటి?
Devisri Satyam Teja.
Very good. ఏం చేస్తున్నావు ఇప్పుడు?
నేను చదువుతున్నాను.
డాడీకి అంతా కలిసి వస్తుంది కదా, నువ్వు సంతోషపడుతున్నావా? చాలా బాగుంటుందమ్మా రాబోయే కాలంలో. కార్లు, మేళ్ళు, మిద్దులు అన్నీ కలిసి వస్తాయి మీకు. అంతా మంచిగా జరుగుద్దమ్మా. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.